Hello friends, welcome back to our channel Parthu Kitchen. ఇవాళ మన రెసిపీ మినపప్పు జంతికలు. చాలా రకాలుగా janthikalu ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో అయితే మినపప్పుతో జంతికలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాసు కడిగి ఎండలో ఆరబెట్టుకున్న తెల్ల మినపప్పు లేదా మినపగుళ్ళు తీసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా వేగిన మినపప్పుని పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పొడిగా గ్రైండ్ చేసుకుని తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తని పిండిలాగా జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు మెజర్ చేసుకోవడానికి ఇలా ఏదైనా ఒక గ్లాస్ తీసుకుని రెడీ చేసుకున్న మినప్పిండిని కొలుచుకోవాలి. చూసారు కదా, నాకు ఇక్కడ ఒక గ్లాస్ కంటే కాస్త ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న మినప్పిండి క్వాంటిటీకి సరిపడా మూడు గ్లాసుల పొడి బియ్యపిండిని వేసుకోవాలి. ఇలా వేసుకుని మినప్పిండి బియ్యపిండి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వామ్ తీసుకుని చేతిలో ఇలా నలిపి ఇందులో వేసుకోవాలి. అలాగే కాస్త కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న పదార్థాలన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ వాటర్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకుంటూ చూసారు కదా, ఇలా మెత్తని పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని ముందుగా కలుపుకున్న పిండి ముద్దను ఇలా కొద్దిగా తీసుకుని జంతికల ప్రెస్లో పెట్టుకుని ఇలా రెండు వెడల్పాటి గరిటెలు తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జంతికల షేప్లో నొక్కుకోండి. ఆయిల్ వేడెక్కిందని ఇలా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసుకుని పెట్టుకున్న జంతికలను ఆయిల్లో వేసుకుని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ janthikalu వేగిన తర్వాత పెద్దగా కలర్ మారవు, అందుకే ఆయిల్ బబుల్స్ ఆగిపోయేంత వరకు ఫ్రై చేసుకుని ఆయిల్ నుంచి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మీరు డైరెక్ట్గా ఆయిల్లో కూడా ఇలా జంతికను ప్రెస్ చేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే ఇలా డైరెక్ట్గా ఆయిల్లో కాకుండా ముందుగానే జంతికను ప్రెస్ చేసుకుని ఆయిల్లో వేసుకోండి. అలా అయితే మీకు ఈజీగా ఉంటుంది. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని జంతికలా ప్రిపేర్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. చూసారు కదా మినపప్పు జంతికల ప్రిపరేషన్. అలాగే మన ఛానల్లో మరెన్నో recipes చూడాలంటే parthu kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.